No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఇక్కడ మీరు చూస్తున్న బ్రీడర్ ఏదైతే ఉందో పెరువియన్ ఒరిజినల్కి సంబంధించిన బ్రీడర్ అబ్రాసు, దీనికి వచ్చిన అవుట్పుట్ని అయితే మీ ముందుకి తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇక్కడ మీరు చూసిన బ్రీడరు అలాగే పెట్టలు అవుట్పుట్కి సంబంధించిన breeders friends. Peruvian original breeder అలాగే ఒరిజినల్ పెట్టలకు సంబంధించిన పిల్లలు ఉన్నాయి. మొత్తం 10 పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. పెరువియన్ ఒరిజినల్ పుంజు అలాగే ఒరిజినల్ పెట్టలకు సంబంధించిన 10 పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. వయసులు చూసుకున్నట్లయితే 40 నుండి 45 రోజుల మధ్యలో ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే ఒరిజినల్ పెరువియన్ పుంజు, పెరువియన్ క్రాస్ పెట్టలు, ఒరిజినల్ పెరువియన్ పుంజు, పెరువియన్ క్రాస్ పెట్టలు అంటే డబల్ పెరు క్రాస్కు సంబంధించిన పిల్లలు అవైలబుల్గా ఉన్నాయి. అవి వచ్చేసి 25 పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పెరువియన్ ఒరిజినల్ పిల్లలు 10 పిల్లలు, పెరువియన్ డబల్ క్రాస్కు సంబంధించిన పిల్లలు 25 పిల్లలు. వయసులు వచ్చేసి 45 రోజులండి. 40 నుండి 45 రోజుల మధ్యలో ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే కాస్టులు చూసుకున్నట్లయితే పెరువియన్ ఒరిజినల్కి సంబంధించిన పిల్లలు వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1000 రూపాయలుగా చెప్పడం జరిగింది. డబల్ క్రాస్కు సంబంధించిన పిల్లల కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 850 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి 850 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్టయితే తెలంగాణ స్టేట్ భద్రాచలం అండి. తెలంగాణ నుండి భద్రాచలం నుండి బ్రదర్ శివ గారికి సంబంధించిన కోడి పిల్లలు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. బ్రదర్ పేరు వచ్చేసి శివ గారు. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్ ఇస్తాను. కావాలి అనుకున్న వారు సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.